Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel.
ఈరోజు మన వీడియోలో కరకరలాడే నువ్వుపప్పు chegodilu ఎలా ప్రిపేర్ చేసుకుని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టపడే ఈ నువ్వుపప్పు చెగుల్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనుక్కునే పని లేకుండా ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు. ఇప్పుడు వీటిని సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుని చూపిస్తున్నాను. నువ్వుపప్పు chegodilu తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బియ్య పిండిని తీసుకున్నాను. ఇందులోకి రుచి తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వాము, అలాగే పావు టీ స్పూన్ పసుపుని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెని కానీ కడాయిని కానీ పెట్టుకొని ఇందులోకి వన్ గ్లాస్ వరకు అంటే వన్ కప్ వరకు నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏ కప్పు అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్తో వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పసుపు, వాము, కారం, జీలకర్ర, ఉప్పు అన్నిటిని కూడా వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతునేటప్పుడే మనం టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల chegodilu చాలా గుల్లగా వస్తాయన్నమాట. మీరు ఆయిల్ బదులుగా వెన్నను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వాటర్లో ఈ ఆయిల్ అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, వాము, జీలకర్ర అన్నీ కూడా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత వాటర్ని చక్కగా రోలింగ్ బాయిల్ అవనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ప్యాకెట్లో దొరికే బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోకుండానే చక్కగా ఈ వాటర్లో ఈ బియ్య పిండి అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలన్నమాట. అప్పుడు పిండి చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని పిండి చక్కగా ఉడికింది లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉంచడం వల్ల పిండి చాలా గుల్లగా చాలా మెత్తగా రెడీ అవుతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో. ఇలా ఉంటేనే మనకి chegodilu చాలా గుల్లగా వస్తాయన్నమాట. విరిగిపోకుండా చాలా నీట్గా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలా తయారు చేసుకుంటే. పిండి పూర్తిగా చల్లారక ముందే మనం చేత్తో ఇలాగా చక్కగా పిండిని ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం నీటితో తడి చేసుకుంటూ చేతిని ఇలాగా పిండిని ముద్దలా కలుపుకోవాలి. వేడి మీద ఉండేటప్పుడే మనం పిండిని కలిపామంటే చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. పిండి సాఫ్ట్గా ఉంటేనే మనం చెకోడీల్ని చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి పైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. లేదంటే పిండి ఆరిపోతుంది అనమాట. పిండి ఆరిపోయిందంటే మళ్ళీ మనకి chegodilu సరిగ్గా రావు. ఇప్పుడు మనం ఒక చెక్క పైన కానీ లేదంటే ఇలాగా కౌంటర్ టాప్ పైన కానీ మనం ఇలాగ పిండిని పెట్టి ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా నువ్వులను వేసుకుంటూ రోల్ చేసుకుంటూ మనకి నచ్చిన సైజు అంటే మనం తయారు చేసుకునే మందం అనేది మన ఇష్టం అన్నమాట. సన్నగా కావాలంటే సన్నగా తయారు చేసుకోవచ్చు, కొంచెం లావుగా వెడల్పుగా కావాలి అనుకుంటే అలా కూడా రెడీ చేసుకోవచ్చు. మరీ సన్నంగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో రెడీ చేసుకున్నామంటే గుల్లగా వేగుతాయి అన్నమాట. వేగడానికి ఈజీగా ఉంటాయి. ఇలా చక్కగా నువ్వులతోని ఇలాగ చెకోడీల్ని రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నచ్చిన సైజులో మనం చుట్టుకోవాలన్నమాట.
ఇలాగా మీడియం సైజులో చేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా నొక్కుకోవాలన్నమాట, లేదంటే ఆయిల్ వేయగానే విడిపోతాయి. అప్పుడు chegodilu షేప్ అనేది సరిగ్గా రావదనమాట. ఇలాగ చక్కగా ఎడ్జెస్ అనేవి కూడా చక్కగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా రెడీ చేసుకోవాలి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిండి మొత్తాన్ని ఒకేసారి చెకోడీలా రెడీ చేసుకొని ఫ్రై చేసుకోవడం కంటే ఒక బ్యాచ్కి ఎన్ని సరిపోతాయో అన్ని చెకోడీలను తయారు చేసుకొని రెడీ చేసి పెట్టుకొని ఆయిల్లో ఒక బ్యాచ్ వేసిన తర్వాత ఇంకొక బ్యాచ్ని రెడీ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి chegodilu అన్నింటిని కూడా తయారు చేసి పెట్టుకున్నామంటే డ్రై అయిపోతాయి. అప్పుడు మనం ఆయిల్లో వేసిన వెంటనే విడిపోతాయి అన్నమాట. అందుకని బాండికి ఎన్ని సరిపోతాయి అన్నీ ఒకసారి తయారు చేసుకొని అవి వేగేలోగా ఇంకొక బ్యాచ్ని రెడీ చేసుకుంటూ ఉండాలి. ఇలాగే పిండి మొత్తాన్ని చెకోడీలా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ని మీడియం హీట్ అవ్వనివ్వాలి. మరి ఎక్కువగా హీట్ అయినా కూడా chegodilu వేయగానే వెంటనే కలర్ వచ్చేస్తాయి అన్నమాట. చెకోడీ లోపల పచ్చిగా ఉంటుందన్నమాట. అందుకనే మనం మీడియం హీట్లోనే పెట్టుకొని లో టు మీడియంకి ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఒక సైడ్ కాస్త వేగిన తర్వాత అప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ అన్నిటిని కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. అప్పుడు చాలా గుల్లగా వస్తాయన్నమాట. చెకోడీల్ని ఇలా వేయించుకున్నామంటే చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయన్నమాట. చెకోడీల్ని సరిగ్గా వేయించుకోలేదంటే పిండి లోపల పచ్చిగా ఉండిపోతుంది అనమాట. అప్పుడు chegodilu తొందరగా గట్టిపడిపోతాయి, క్రిస్పీగా రావు. క్రిస్పీగా చాలా ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే మనం ఇలాగా స్లోగా వేయించుకోవాలి. chegodilu గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం ఆయిల్ తీసేసుకోవచ్చు. chegodilu వేగే లేదో తెలుసుకోవాలి అనుకుంటే ఇలాగా బబుల్స్ అనేవి ఆగిపోవాలన్నమాట. బబుల్స్ అనేవి ఆగిపోయాయి అంటే chegodilu చక్కగా గుల్లగా వేగినట్టు అనమాట. ఇప్పుడైతే మనకి నచ్చిన కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకోవడమే. ఆయిల్లోంచి తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ పెట్టుకున్నామంటే వారం రోజుల పైన నిల్వ ఉంటాయన్నమాట. ఇదే విధంగా అన్ని chegodilu కూడా చక్కగా వేయించేసుకోవాలి. నేను తయారు చేసిన ఈ chegodilu మీకు ఎలా అనిపించిందని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.